హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణలోని నిర్మల్ జిల్లాలో గల చారిత్రక లంక గ్రామమైన బాదనకుర్తిని విజిట్ చేద్దాం. ఈ బాదనకుర్తి క్రీస్తు పూర్వం 2600 సంవత్సరాల నాటిదిగా ఇక్కడ చారిత్రక ఆధారాలు లభించాయి. గౌతమ బుద్ధుని కాలంలోనిదిగా ఇక్కడ శాసనాల ద్వారా అలాగే కొన్ని గ్రంథాల ద్వారా మనకు అవగతమవుతున్నది. ఇక్కడ ఆ గ్రంథాలను బేస్ చేసుకొని, ఇక్కడ లభించిన శాసనాలను బేస్ చేసుకొని ఇక్కడ బౌద్ధారామం తరపున అంతర్జాతీయ మెడిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేశారు, స్థాపించారు ఇక్కడ. ఆ కేంద్రాన్ని కూడా మనం ఇక్కడ విజిట్ చేద్దాం. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉండే లంక గ్రామము. లంక గ్రామం అనగానే మనం తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలోకి వెళ్ళిపోతాము. కానీ తెలంగాణలో కూడా ఓ లంక గ్రామం ఉందని చెప్పేసి చాలామందికి తెలియదు. అంటే ఆంధ్రలో లాగా లంక గ్రామం అనగానే పడవలు వేసుకొని తిరిగేది కాదు, కేవలం రెండు పాయలుగా విడిపోతుంది గోదావరి నది. ఈ గ్రామానికి రెండు వైపులా గోదావరి ప్రవహించడం ద్వారా ఈ గ్రామం డెల్టా భాగంలో ఉంది. గోదావరికి డెల్టా భూభాగంలో ఈ గ్రామం ఉంది. ఇది ఇప్పుడు మనము జగిత్యాల వైపు నుండి ఖానాపూర్ వెళ్ళే మార్గంలో మొదటి గోదావరి నది ఇది, మొదటి పాయ ఇది గోదావరి పాయ. ఇది దాటి అయితే badanakurthi వస్తుంది. badanakurthi దాటగానే ఖానాపూర్ సైడ్లో మరో గోదావరి నది పాయ ప్రవహిస్తుంటుంది. ఈ రెండు పాయల మధ్యలో ఈ గ్రామం మొత్తం శివారంతో కలిపి ఉంటుంది. ఇదే మీరు చూస్తున్నది badanakurthi గ్రామము. అయితే గౌతమ బుద్ధుని శిష్యుడైన బావరి ఇక్కడ ఈ ప్రాంతంలో తన శిష్యులతో నివసించినందున, తపస్సు చేస్తూ ఈ ప్రాంతంలో నివసించినందున ఈ గ్రామానికి badanakurthi అనే పేరు రావడం జరిగింది. దీన్ని అంతకుముందు అందరకట్టగా పిలిచేవారంట. అయితే ఈ బావరి తన మత ప్రచారంలో భాగంగా, ఈ బౌద్ధ మతం ప్రచారంలో భాగంగా ఈ గ్రామాన్ని అనువైన ప్రదేశంగా, తమ తపస్సుకు అనువైన ప్రదేశంగా భావించి ఇక్కడే స్థిర నివాసం ఉండడం ద్వారా ఈ ప్రాంతానికి badanakurthi అనే పేరు వచ్చింది. క్రీస్తు శకం 4వ శతాబ్దానికి చెందిన బుద్ధఘోషుడు పరమార్థ జ్యోతిక అనే పేరుతో తన వ్యాఖ్యాన గ్రంథాల్లో బావరి, బోధిసత్య, శరభంగ, జ్యోతిపాలుడు ఈ నివసించిన ప్రాంతంగా ఈ ప్రదేశాన్ని కీర్తించడంతో, తన గ్రంథాల్లో కీర్తించడంతో ఇది బావరి పేరుతో బాదనకుర్తిగా మారినట్లు మనకు చారిత్రక గ్రంథాల ద్వారా అర్థమైంది. అంతకుముందు దీన్ని అందరకట్టగా పిలిచేవారు.
2600 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించిన అనంతరం దీన్ని తన ప్రచారంలో భాగంగా తనకంటే, గౌతమ బుద్ధుని కంటే 40 ఏళ్ల పెద్దవాడైన బావరి తన శిష్యరికంతో ఈ ప్రాంతాన్ని ప్రచారంలో భాగంగా ఈ ప్రాంతాన్ని విజిట్ చేసి ఇది వారి యొక్క తపస్సుకు అనువైన ప్రదేశంగా భావించి ఇక్కడ స్థిర నివాసం ఉండడంతో ఈ ప్రాంతాన్ని ఈ విధంగా కొలిచారు. ఇప్పుడు మనం వెళ్తున్నది బౌద్ధారామమే కాబట్టి బుద్ధుని గురించి కొంతవరకు మనము చెప్పుకుందాం. అయితే గౌతమ బుద్ధుడు 2600 సంవత్సరాల క్రితం స్థాపించిన బౌద్ధ మతము యొక్క ధర్మాలను మనము పాటించినట్లయితే ఇది విశ్వశాంతికే మూలమవుతుంది. కానీ కొన్ని అసాధ్యమైన ధర్మాలను సూచించడం జరిగింది గౌతమ బుద్ధుడు. దానివల్లే ఈ మతము విశ్వవ్యాప్తం కాకపోవడానికి కారణంగా నేనైతే అనుకుంటున్నాను. అందులో ఒకటి జీవహింస చేయరాదు. గౌతమ బుద్ధుడి సూచనల్లో జీవహింస చేయకూడదు, మత్తు పదార్థాలు సేవించకూడదు, అలాగే కోరికలను త్యజించాలి. జీవహింస చేయకూడదంటే నాన్ వెజ్ తినకుండా ఉండగలగాలి, అలాగే మత్తు పదార్థాలు సేవించకూడదు, తాగకుండా ఉండాలి. దీంతో పాటు మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి కోరికలను వదిలేయాలి. ఇవి ఎవరి వల్ల సాధ్యమవుతాయి? 90% ఇది సాధ్యం కాదు, ఆచరణాత్మకం కాదు. అందువల్లే ఇది విశ్వవ్యాప్తం కాలేకపోయిందని నేను అనుకుంటున్నాను. క్రీస్తు పూర్వం 2600 సంవత్సరాల క్రితం బుద్ధుని కాలంలో రాజ్యాల మధ్య యుద్ధాల కారణంగా, దండయాత్రల కారణంగా తలెత్తుతున్న జీవహింసను నియంత్రించేందుకు సిద్ధార్థుడు తన కఠోర తపస్సు ద్వారా జ్ఞానాన్ని పొందడంతో సిద్ధార్థుడు తన పినతల్లి గౌతమి పేరుతో గౌతమ బుద్ధుడయ్యాడు. అందుకే జ్ఞానాన్ని పొందిన ప్రతి వ్యక్తి బౌద్ధుడే. అంటే బౌద్ధం అనేది మతం కాదు, ఆచరణాత్మకమైన ధర్మం అన్నమాట అది. అందుకే దాన్ని 90% జనాలు ఆచరించరు, ఆచరణాత్మకంగా లేకపోవడంతో ఆచరించరు. కానీ నిజానికి మనిషి ఆచరించదగ్గ సూత్రాలు ఏమున్నాయంటే అవి బౌద్ధం మాత్రమే. ప్రతి వ్యక్తి, శాంతిని కోరుకున్న ప్రతి వ్యక్తి ఆచరించే మార్గం బౌద్ధం మాత్రమే. గౌతమ బుద్ధుడు తన 80 ఏళ్ల వయసులో క్రీస్తు పూర్వం 480లో మరణించాడు. అయితే గౌతమ బుద్ధుడు మరణించిన 200 సంవత్సరాల తర్వాత అశోక చక్రవర్తి కళింగ యుద్ధంలో జరిగిన ప్రాణ నష్టానికి దుఃఖసాగరంలో మునిగిపోయి దానికి పరిహారంగా, ఆ యుద్ధంలో మరణించిన ప్రాణ నష్టానికి పరిహారంగా బౌద్ధ మతాన్ని స్వీకరించి విశ్వవ్యాప్తం చేశాడు. విశ్వం మొత్తం ప్రచారానికి పూనుకున్నాడు.
ప్రత్యేకంగా మత వ్యాప్తికే పూనుకున్నాడు అశోక చక్రవర్తి. గౌతమ బుద్ధుడు బ్రతికున్న కాలంలో 45 సంవత్సరాల పాటు తన ధర్మాలను ప్రచారం చేశాడు. ఆ కాలంలో తనకన్నా, గౌతమ బుద్ధుని కన్నా వయసులో పెద్దవాడైన, 40 ఏళ్ల వయసులో పెద్దవాడైన బావరి ఇక్కడ నివాసం ఉండడంతో ఈ ప్రాంతం ఇప్పుడు ఇంత విశిష్టతను సంతరించుకుంది, ఈ badanakurthi. ఆ బావరి పేరు మీదనే ఇది badanakurthiగా మారింది. అందరకట్ట కాస్త badanakurthiగా మారిపోయింది. సో ఇక్కడ మనము ఆ బౌద్ధారామ క్షేత్రం బావరి విహరించిన, విజిట్ చేసిన, తపస్సు చేసిన ప్రాంతం ఇప్పుడు ప్రస్తుతం ఇంటర్నేషనల్ మెడిటేషన్ సెంటర్గా మనం చూడబోతున్నాం ఆ ప్రాంతాన్ని. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కన్స్ట్రక్షనే ఇంటర్నేషనల్ మెడిటేషన్ సెంటర్. ప్రస్తుతం బౌద్ధం ఎంత ప్రచారంలోకి వస్తే ఈ ప్రాంతం అంత ప్రాచుర్యం పొందుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఇది రాబోయే కాలంలో బౌద్ధ మతం గనక ప్రచారంలో ఎక్కువ ప్రచారం అయితే ఈ గ్రామం కూడా ఎక్కువ ప్రాచుర్యంలోకి వస్తుంది. చూడండి, ఈ లోపల ఎవరు లేనట్లున్నారు. ఇక్కడ అంతర్జాతీయ ధ్యాన కేంద్రం కావడం అందరికీ సంతోషించదగ్గ విషయమే. ఎందుకంటే ఇది ఒక లంక గ్రామం, ద్వీప గ్రామం అని చెప్పొచ్చు. అలాంటి ద్వీప గ్రామంలో అంతర్జాతీయ ధ్యాన సదస్సు, ధ్యాన కేంద్రం ఏర్పాటు కావడం హర్షణీయం. ఇది మెడిటేషన్ సెంటర్ వెనక భాగం. ఇది అక్కడ sadarmat నుండి, ఖానాపూర్ దగ్గర sadarmat ఉంది కదా, ఆ sadarmat నుండి వస్తున్న ప్రవాహం ఇది, నీటి ప్రవాహము. వీళ్ళకి నీటికి కొదవ ఉండదు, చుట్టూ వాటరే, పైగా మధ్యలో sadarmat కెనాల్. సో దీని ద్వారా వీళ్ళకి భూగర్భ జలాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. సో నీటి సమస్య అనేది ఉండదు ఈ గ్రామానికి. ఏ సమస్య అయినా ఉండొచ్చు, కానీ నీటి సమస్య మాత్రము వీళ్లకు ఉండదు. అయితే ఈ బౌద్ధారామ క్షేత్రానికి ప్రతి ఆదివారం బౌద్ధులు వచ్చి ధ్యానం చేసుకుంటూ ఉంటారంట. చూసారు కదా ఫ్రెండ్స్, బౌద్ధారామ క్షేత్రం badanakurthi. ఇలాంటి పచ్చని పల్లెలు దాదాపుగా కోనసీమలోనే ఎక్కువగా కనిపిస్తుంటాయి. తెలంగాణలో చాలా అరుదు. లంక గ్రామాలు, ద్వీప గ్రామాలు తెలంగాణలో చాలా వరకు కనిపించవు. అవి కేవలం కోనసీమలో మాత్రమే ఉంటాయి. ఇక్కడ మనకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో ఈ లొకేషను. మీరు ఇక్కడ చూస్తున్నది కనక సోమేశ్వర ఆలయం, మల్లాపూర్ మండలంలోని కనక సోమేశ్వర ఆలయం ఏకశిల పర్వతం. అది ఇక్కడ నుంచి దగ్గరలోనే ఉంటుంది, దాదాపు 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా మనవి. ఇదిగో ఇప్పుడు ఇది రెండవ పాయ, గోదావరి నది పాయ. ఫస్ట్ది మొదటిది మనం జగిత్యాల రూట్ నుంచి దాటేసాం కదా, ఇది రెండవది అనమాట. ఈ గోదావరి పాయ దాటగానే సుర్జాపూర్ గ్రామం వస్తుంది. ఈ సుర్జాపూర్లో పురాతన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.